ఇంకో పక్క ఈరోజు మీరు ఒకే విషయం గుర్తుపెట్టుకోవాలి ముందే చెప్పాను ప్రపంచం అంతా పరిస్థితులు మారతా ఉంటాయి రాజకీయ పరిస్థితులు మారతాయి ఈరోజు అమెరికా ఉన్న పడంగా ఇరవై ఐదు పర్సెంట్ డ్యూటీలు పెంచేశారు దానివల్ల రైతులు పండించే పంటలన్నీ ఇబ్బంది వచ్చే పరిస్థితి వచ్చింది అయితే నేను ఆలోచించేది ఎప్పటికప్పుడు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఏ పంట వేయాలనో చెప్తాం ఏ పొలంలో ఏ వాతావరణంలో ఏ పంట వస్తుందో చెప్తాం ఎక్కడ నీళ్లు ఎప్పుడు ఇస్తాం ముందే చెప్పేస్తాం దాని ప్రకారం మీరు పంట వేసుకుంటే కొనే బాధ్యత మిమ్మల్ని నిలబెట్టే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు తెలియజేస్తున్నా అందుకని ఏపీ మార్కెట్ ద్వారా ఈ జిల్లాలో ఇరవై మిలియన్ కేజీల పొగ కొనుగోలు చేసి డబ్బులు ఎంతైనా పర్వాలేదు రైతును ఆదుకోవాలని దగ్గర దగ్గర రెండు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం అందరూ మీనమేషాలు లెక్కేస్తారు మా అధికార యంత్రాంగం కూడా చెప్పారు నష్టం వస్తుందన్నారు నష్టం వస్తే నేను భరిస్తా నా రైతు చితికిపోవడానికి వీలు లేదని కొనుగోలు చేస్తున్నామని చెప్పి నేను తెలియజేస్తున్నా